హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సమ్మర్లో మనం మామిడికాయతో పప్పు చేసుకుని చక్కగా ఎంజాయ్ చేస్తాం. ఇప్పుడు వర్షాలు పడగానే చక్కగా చింత చిగురు వస్తుంటుంది. చింత చిగురుతో కూడా చాలా వెరైటీలు చేసుకోవచ్చండి. కానీ అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ చింత చిగురు పప్పు. వేడి వేడి అన్నంలో చింత చిగురు పప్పు వేసుకొని 2 చల్లమిరపకాయలు నంచుకుంటూ తింటే అబ్బబ్బబ్బా ఎంత బాగుంటుందోనండి. ఈ సీజన్లో వచ్చే చింత చిగురుని అస్సలు మిస్ అవ్వకండి మీరు. మొత్తం చింత చిగురునంతా ఒక ప్లేట్లో తీసుకొని దాన్ని శుభ్రం చేసుకోవాలి. ముదురు కాడలు, కొంచెం ఏమైనా ముదిరిపోయిన ఆకులు అటువంటివి ఉన్నా కూడా తీసేసుకోవాలి. ఆ కాడలు లాంటివి ఉంటే మనం తినేటప్పుడు అస్సలు బాగుండదు. అందుకనే మనం ఆకుతోనే చేసుకోవాలి పప్పుని. ముదిరిపోయిన ఆకులు లాంటివి ఉన్నా కూడా తీసేయాలి. ఆకంతా శుభ్రం చేస్తే చివరికి నాకు ఇంత మిగిలిందండి. ఇదిగో ఈ చెత్త అంతా ఇంత వచ్చింది. నా దగ్గర ఉన్న చింత చిగురికి ఒక గ్లాస్ కందిపప్పు అయితే సరిపోతుంది. అందుకే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని నేను ముందుగా శుభ్రంగా కడిగి దాన్ని కుక్కర్లో వేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. నేను పప్పు, పులుసు, సాంబార్ ఇటువంటివన్నీ కూడా ఇలా మట్టి పాత్రలో వండుతూ ఉంటాను. ఈరోజు చింత చిగురు పప్పు కూడా ఈ మట్టి పాత్రలోనే వండుతున్నాను. చింత చిగురిని 1కి 2 సార్లు శుభ్రంగా నీళ్ళతోటి కడుక్కోవాలి. కడిగిన చింత చిగురిని మనం ఈ మట్టి పాత్రలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ చింత చిగురులోకి మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కాస్త ఎక్కువ వేస్తేనే బాగుంటుంది ఈ పప్పు. పచ్చిమిరపకాయలు తినే వాళ్ళకి చక్కగా పుల్ల పుల్లగా తగులుతూ చాలా బాగుంటుంది టేస్ట్. చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేనైతే ఎప్పుడు కూడా కల్లుప్పే వాడుతుంటాను, అదే వేస్తున్నాను ఇందులో. నేను పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసా కాబట్టి ఇక్కడ కారం వేయట్లేదు. కావాలంటే మధ్యలో చూసుకుని కూడా కారం వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకుని బాగా కలిపి వీటిని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టాలి. ఆ గిన్నె పైన మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చక్కగా ఉడికిపోయింది. మనం ముందుగా ఉడికించుకున్న కందిపప్పుని ఈ ఉడికిన మిశ్రమంలో కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసే వరకు కలుపుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెడితే త్వరగా ఉడుకుతుంది. 5 నిమిషాల తర్వాత చూస్తే చక్కగా పప్పు బాగా ఉడికి ఉంది. ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో మనం ఇక్కడ చూసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం కారం తక్కువైంది, అందుకే మళ్ళీ కారం వేస్తున్నాను.
కారం మొత్తం పప్పులో కలిసే వరకు బాగా కలియ తిప్పుకోవాలి. కారం వేసాక మరొక 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేసుకోవాలి. అది వేడెక్కాక తాలింపు దినుసు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకొని 2 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే 4 వెల్లుల్లి రెబ్బలను కూడా చితిపి వేసుకోవాలి. తాలింపు బాగా దోరగా వేగాలి. అలా దోరగా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు వేగుతున్నప్పుడే మనం ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంగువ వేయగానే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా వేసిన తాలింపుని మనం పప్పులో వేసేసుకోవాలి. మనకి కమ్మ కమ్మని పుల్ల పుల్లని చక్కని చింతచిగురు పప్పు రెడీ అయిపోయిందండి. ఇలా వండిన చింతచిగురు పప్పును వేడివేడి అన్నంలో కలుపుకొని 2 చల్లమిరపకాయలు, 2 వడియాలతో తింటే అబ్బబ్బా ఎంత బాగుంటుందోనండి. ఇంకా దాంట్లో వేడివేడి నెయ్యి కూడా వేసుకుంటే ఆహా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ సీజన్లో చింతచిగురు బాగా దొరుకుతుంది. మీరు కూడా తీసుకొని వండేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. మరో మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.